లోపలికి రాగానే రైట్ సైడ్కి ఒక జలనారాయణ సన్నిధి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కోనేరులో విష్ణుమూర్తి పడుకున్న రూపంలో ఇక్కడ మనకు విష్ణుమూర్తి దర్శనం ఇస్తాడు. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది మన దేశంలో యాదాద్రి తిరుమల దేవస్థానంలో మాత్రమే, భువనగిరిలో మాత్రమే ఉంది. మరి ఇంకొకటి ఏంటంటే ఇది నేపాల్లో మాత్రమే, రెండు దగ్గరలో మాత్రమే ఈ విష్ణుమూర్తిని ఇలా కోనేరులో పడుకోవడం మనం చూస్తాము. ఇది ఇక్కడ చాలా స్పెషల్ అన్నట్టు, భక్తులకు అనుకూలంగా ఉండే విధంగా ఇక్కడైతే దీన్ని చుట్టుపక్కల వాతావరణాన్ని, ఈ ప్రదేశాన్ని, ఇది కోనేరులో విష్ణుమూర్తిని తయారు చేయడం జరిగింది. ఇంకా ఏంటంటే ఇక్కడ ఉన్న భక్తులు ఈ కోనేరులో ఒక నాణ్యం రూపాయలు ఉన్న రూపాయలను వేస్తే ఏం కోరుకున్నా వాళ్ళ కోరికలు అనేవి తీరిపోతాయి అనే ఉద్దేశంతో ఇక్కడ చెప్పుకుంటున్నారు చాలా వరకు. మనం కూడా వేద్దాము. విష్ణుమూర్తి దగ్గరికి అయితే వేసినాము. నేను కోరుకునేది ఏంటంటే ఆంధ్రప్రభ ప్రేక్షకులు ప్రతి ఒక్కరు స్వామివారి సన్నిధిలో అందరూ బాగుండాలని చెప్పేసి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేంటంటే ఈ స్వామివారి ప్రతి ఒక్కరిని మంచిగా చూడాలని, ఈ సమస్తంలో ప్రతి ఒక్కరు బాగుండాలని చెప్పేసి, ఎప్పుడూ ఈ స్వామివారిని భక్తులను చల్లగా చూడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది ఈ స్వామివారి యొక్క విశిష్టత. ఇక్కడ మనీ వేస్తే వాళ్ళకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. కొంతమందికి ఏమన్నా పూర్వజన్మం పాపాలు ఉంటాయి, అవన్నీ తొలగుతాయని చెప్పేసి ఇక్కడ మనీ వేయడం జరుగుతుంది చాలా వరకు. నమస్కారం అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా మీరు?
నమస్తే. నల్గొండ.
నల్గొండ నుంచి.
అవునండి.
అంటే ఇక్కడ స్వామివారిని చూడడానికి నల్గొండ నుంచి వచ్చేస్తారు.
అవును, చూడటానికి వచ్చినాం.
ఎట్లా అనిపిస్తుందండి ఇక్కడ మీకు?
చాలా బాగుందండి, చాలా బాగుంది. అన్ని వసతులు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. పిల్లలకు పెద్దలకు అందరికీ బాగున్నాయి.
మొత్తానికి ఈ ప్లేస్ ఎట్లా అనిపిస్తుందండి మీకు?
చాలా బాగుందండి. చాలా మన తిరుపతి లాగా, ఇప్పుడు పెద్ద తిరుపతి లాగా ఉంది ఇక్కడ కూడా. అదే పొజిషను, అదే మంచిగా ఉంది. అక్కడ కూడా వెళ్ళాము, తిరుపతి కూడా వెళ్ళాము నిరుడు, మళ్ళీ కూడా వెళ్తాం.
ఇక్కడ మీరు ఫీల్ అయింది అవన్నీ ఏమన్నా ఉంటే చెప్పండి.
బాగా విష్ణు అవతారాన్ని అది చాలా నచ్చిందండి నాకు. నీటిలో పడుకొని ఉంది కదా, అది బాగుంది. గణేషుది బాగుంది, హనుమాన్ది బాగుంది, అన్నీ బాగున్నాయి, అన్ని విగ్రహాలు అన్నీ.
ఏమని మొక్కురు మేడం మీరు?
ఎవరు మేమా? నా పిల్లలందరూ మంచిగా ఉండాలి, నా పిల్లల జాబులు రావాలి, చదువుకోవాలి, నా బిడ్డ షాపు మంచిగా నడవాలి, నా అల్లుడు షాపు హాస్పిటల్ అన్నీ మంచిగా నడవాలి, మంచిగా ఉండాలని మొక్కున్నామండి.
నాది ఎంఫార్మసీ కంప్లీట్ అయింది రీసెంట్గా.
ఓకే,
జాబ్ కోసం ట్రై చేస్తున్నాను నేను.
జాబ్ కోసం ట్రై చేస్తాను.
అవునండి.
ఇక్కడ ఎలా అనిపిస్తుందండి?
ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. అండ్ ఈరోజు వెదర్ కూడా మనకి పాజిటివ్గా ఉంది కదా, సో ఇంకా బెటర్ ప్లేస్లా ఉంది. ఇక్కడ వాటర్ పాండ్ దగ్గర దేవుడు ఉన్నాడు కదా మధ్యలో, అక్కడ బెస్ట్ ప్లేస్.
దర్శనం అంతా మంచిగా జరిగిందా?
చాలా బాగా జరిగింది దర్శనం. అన్నీ కూడా బాగున్నాయి ఇక్కడ, ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగున్నాయి.
లోపల దేవుడు ఎలా ఉన్నాడు?
చాలా బాగున్నాడు. అంటే తిరుపతిలో ఉన్న దేవుడు లాంగ్ ఉంటాడు కదా, ఇక్కడ మనకి దగ్గర నుంచి చూసినట్టుగా ఉంది, చాలా బాగుంది. అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇక్కడికి వచ్చినాక మా ఎక్స్పెక్టేషన్స్కి చాలా బెటర్గా ఉంది.
అంటే మీరు వస్తున్నారనే ఉద్దేశంతో వర్షం లైట్గా పడింది అన్ని ప్రదేశాల్లో పడి, ఇక్కడ మాత్రం కొద్దిగా లైట్గా.
వర్షం ఆగిపోయింది, పర్లేదు, లైట్గా పడింది. అంటే మా దర్శనం మొత్తం కంప్లీట్, మా జర్నీ అంతా అయిపోయిన తర్వాత వర్షం పడింది కదా, సో ఆ దేవుడి వల్లనే అని మేము అనుకుంటున్నాం.
ఇది బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ యాక్చువల్గా, ఎందుకంటే చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ అక్కడ వాటర్ దగ్గర కానీ ఇంకా మంచి మంచి లైక్ లొకేషన్స్ ఉన్నాయి. ఏమైనా ఫొటోస్ దిగడానికి కానీ ఎక్సెట్రా ఎక్సెట్రా థింగ్స్ చాలా బాగుంది. అక్కడ దేవుడిని దగ్గర నుంచి చూసినట్టుంది. తిరుపతిలో మనం లాంగ్ 7 డోర్స్ బ్యాక్ ఉంటాడు కదా, కొంచెం దూరంగా కనిపిస్తాడు. బట్ ఇక్కడ మంచి దగ్గరగా కనిపించినట్టుంది, లైక్ చిన్న తిరుపతి లాగా అనిపించింది.